మన రాష్ట్రం నుంచి ఎన్నికైన 8 మంది పార్లమెంట్ సభ్యులున్నారు, బీజేపీకి సంబంధించిన శాసన సభ్యులున్నారు. ఈ సందర్భంలో వారిని అడగదలుచుకున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి, ప్రధాన బలహీన వర్గాలకు సంబంధించి వారి హక్కులకు సంబంధించిన అంశం విషయంలో మీ వైఖరి ఏంటి? మీరు ఇక్కడ మీ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారా లేదా? బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియలో ఈరోజు 50% మించి రిజర్వేషన్ పూర్తి స్థాయిలో కల్పించాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి ఎన్నికల సందర్భం వచ్చిన సందర్భంలో వారు మనందరికి ఇచ్చిన మాట ఏ విధమైన అంశాలతో చెప్పిన అంశాలను కూడా పెద్దలందరూ చెప్పారు. రాహుల్ గాంధీ గారి ఆలోచనని ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వానికి సంబంధించిన మేమందరం కూడా ప్రదేశ్ కాంగ్రెస్ సంబంధించిన అధ్యక్షుల వారు కూడా మరి రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు తప్పకుండా చట్టం తీసుకురావాలని చట్టపరంగా ఈరోజు మనం ఆమోదం చేసుకొని గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మేము మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మనం అందరం ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నాకు సంబంధించిన సారాంశం ఢిల్లీ మన రాజధానిలో మనం నడిపిస్తా ఉన్నామంటే ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి మనలో ఉన్న మరి భావాలను తెలియజేయడానికి, తప్పకుండా డిమాండ్ని తెలియజేయడానికి ఈరోజు చేస్తా ఉన్న ఈ ధర్నా కార్యక్రమం. ఇంకో ప్రక్కన టీఆర్ఎస్ పార్టీ పక్షాన 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో రాజ్యమేలిన వారు బలహీన వర్గాల గురించి మొసలి కన్నీళ్లు గారుస్తా ఉన్నారు. వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము కూడా ఆ రోజు రాహుల్ గాంధీ గారి ఆలోచన చెప్పినప్పుడు వారు పెడచెవిన పెట్టిండ్రు. ఈరోజు మమ్ములను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదని నేను మీ ద్వారా వారికి తెలియజేస్తూ, ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, రాష్ట్రపతి గారికి రేపందరం కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటానికి సమయం అడగటం జరిగింది. పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా సహచరులందరూ కూడా రాష్ట్రపతి గారి సమయాన్ని కోరటం జరిగింది. ఆశిస్తా ఉన్నాం వారు సమయం ఇస్తారని. ఇచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఓబీసీలకు సంబంధించిన అంశం విషయంలో తప్పకుండా ఒక నిర్ణయం తీసుకునే మార్గం చూపెట్టాలని బీజేపీ వారికి మరి రాష్ట్రపతి గారు కూడా తెలియజేస్తారని ఆశిస్తా ఉన్నాం.